మగవాళ్ళు తప్పకుండా ప్రాక్టీస్ చేసుకోవాల్సిన కొన్ని ఆసనాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండేలాగా చూసుకోండి. నౌకాసన్. నౌకాసన్ చాలా చాలా మంచిది. బ్లడ్ ఫ్లో పెల్విక్ ఆర్గన్స్కి మంచిగా ఉండేలాగా చేస్తుంది, స్పర్మ్ కౌంట్ పెంచేలాగా చూస్తుంది, మైండ్ అండ్ బాడీ కూడా చాలా కామ్ అండ్ స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇన్హేల్ అప్, ఎక్స్హేల్ డౌన్ తీసుకోండి. మీకు లివర్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోగా బెండ్ ఫార్వర్డ్. ఇది ఫైవ్ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. సెకండ్ వచ్చేసి స్పైనల్ ట్విస్ట్ తీసుకోండి. స్లోగా లెఫ్ట్ రైట్. ఎక్కువసేపు కూర్చొని నిల్చొని లేదా డ్రైవింగ్ చేసి అలసిపోయినట్టున్నా కూడా లో బ్యాక్ మంచిగా సెట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. టెన్షన్ రిలీజ్ చేస్తుంది బాడీలో నుంచి, మైండ్లో నుంచి. అండ్ మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇష్యూస్ ఉన్న, ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ ఉన్న తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి మలాసన. మలాసనలో ఎవ్రీడే కనుక మీరు కూర్చున్నట్టు అయితే బ్లోటింగ్ తగ్గడానికి, మోషన్ ఫ్రీగా అవ్వడానికి, again thighs, knees, lower body అంతా స్ట్రెంగ్తన్ అవ్వడానికి, స్పైన్ చాలా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఎవ్రీడే కంపల్సరీ ఒక ఐదు నిమిషాలు మలాసన వచ్చేలాగా చూసుకోండి. అండ్ లాస్ట్ వచ్చేసి భద్రాసన. భద్రాసన hip opening asanas everyday మీకు కుదిరితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా తీసుకోండి. మైండ్ చాలా కామ్ అవుతుంది. మనకు అస్సలు ఇష్టం లేని ఆలోచనలు అన్నీ కూడా పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మలాసన తర్వాత స్లోగా భద్రాసనలోనే మూమెంట్స్ ఇచ్చేసిండి. ఒక ఫైవ్ నుంచి టెన్ మూమెంట్స్ ఇవ్వండి. దీని తర్వాత సూర్య నమస్కారాలు యాడ్ చేసుకోండి. లాస్ట్కి లింగ ముద్ర, శివుడి నుంచి వచ్చిన ముద్ర. యోగాలో అయినా ఆయుర్వేదంలో everything revolves around Shiva and Shakti. So శివుడి నుంచి వచ్చిన ముద్ర. ఇంటర్లాక్ తీసుకొని లెఫ్ట్ థంబ్ ఒక్కటి ఓపెన్ చేయండి. లింగ ముద్ర. స్పైన్ స్ట్రేట్గా తీసుకొని ఎవ్రీడే కాన్సన్ట్రేషన్ బ్రెత్ మీద తీసుకొని ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేయండి. చాలా మంచిది. మేల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో అవన్నీ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.